సోదరులారా, నేడు ముస్లిం సమాజంలో ప్రతిరోజు ఒక్కొక్క బిదాతు కార్యం పురుడు పోసుకుంటుంది. ఇస్లాముకు సంబంధం లేనటువంటి, ఖురాన్ హదీసుల్లో ఎక్కడ కూడా ఆధారాలు లేనటువంటి కొంతమంది ప్రవేశపెట్టినటువంటి అధర్మ కార్యాలు, అధర్మ పండుగలు ఎన్నో ఈరోజు ముస్లిం సమాజంలో పురుడు పోసుకున్నాయి. మరి ఈరోజు ఒక ముస్లింగా మన బాధ్యత ఏమిటంటే, ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది ఇస్లాముకు సంబంధించింది, ఏది ఇస్లాముకు సంబంధించినది కాదు, ఏది ప్రవక్త యొక్క తరీకా, ఏది ప్రవక్త తరీకా కాదు, ఏది సున్నతు, ఏది బిదాతు, ఏది షిర్కు, ఏది తౌహీదు, ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకొని ఇస్లాంలో ఉన్నటువంటి అసలైనటువంటి సాంప్రదాయము, అసలైనటువంటి ఆచారం ఏదో కనుక్కొని తప్పనిసరిగా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ఈ యొక్క షిర్కు కార్యక్రమాల్లో, బిదాత్ కార్యక్రమాల్లో నిండా కూరుకుపోయి పరలోకంలో అతి తీవ్రంగా నష్టపోయేటటువంటి ప్రమాదము ఉంది సోదరులారా.